దాదాపు 6 మంత్స్ అయింది సార్.
లాస్ట్ అది శాంక్షన్ ఎంత వచ్చింది?
అది 150, 180 lakhs.
Almost payment work in progress అంటే ఇంకా బాగా
శాంక్షన్ వచ్చేసి జస్ట్ ఒక 10 డేస్ అయింది సార్.
ఇప్పుడు టెండర్ ఎప్పటికీ అయిపోద్ది? ఇంకా పిలవలేదా?
ఇప్పుడు నిన్న టెండర్ పేమెంట్ అయిపోతుంది సార్ అవన్నీ.
మినిట్స్ ఎవరైనా రాస్తున్నారా దీనికి?
సార్
మీరు ఎవరన్నా?
Works are in progress sir. అది
SH plan work, MDR plan work and NABARD work, CRNBS. ఈ 4 నుంచి 11th వరకు ఉన్న ఏ వర్క్ కూడా పేమెంట్ కాలేదా? లాస్ట్ ఒక 15th all agreements will be completed.
agreement 10 sir. ఈ పిహెచ్సిసే కాలేదు sir, long pending sir, 1.5 year నుంచి.
Every month 2-3 items అన్ని డిపార్ట్మెంట్ కామన్గా లైన్ వారీగా వర్క్ ఉంటాయి. ఆ వర్క్లో నాకు కావాల్సిన 2-3 items. One is what is your agreement concluded amount. Agreement concluded అమౌంట్లో what is the physical percentage of completion, దానికి సరిపోయినట్టు ఫిజికల్ పర్సంటేజ్కి సరిపోయినట్టు ఉన్న ఫినాన్షియల్ అమౌంట్ ఎంత, ఆ ఫినాన్షియల్ అమౌంట్లో ఎంత అమౌంట్కి ఆల్రెడీ బిల్లు పేమెంట్ అయింది, what is the difference between physical completion amount versus bill paid amount, ఆ difference how much bill has been uploaded, ఒకవేళ బిల్ అప్లోడ్ అవ్వకపోతే ఏ రీజన్లో అప్లోడ్ చేయలేకపోయాము. నెక్స్ట్ వచ్చిన నోట్స్లో I need to know clearly whether value of work done సంబంధించి క్లియర్గా తెలియాలి. అండ్ బిల్ ఒకవేళ if there is a difference between value of work done and bill cleared or bill uploaded, why is that delay? ఎప్పటికీ మీ ఎం బుక్లో ఒక డేట్కి వాల్యూ బుక్ అయి ఉంటుంది, దాని నుంచి బిల్ అప్లోడ్ చేయడానికి నోవర్ అంటే అన్లెస్ ఫినాన్స్ దగ్గర నుంచి పెండింగ్ ఉంటే తప్ప I don't expect even ఒక మ్యాక్స్ వన్ మంత్ దాటి ఎవరి దగ్గరైనా నాకు పెండింగ్ కనిపిస్తే మాత్రం నేను ఛార్జెస్ ఫ్రేమ్ చేయాల్సి వస్తుంది. మీ ఈల్ మీద అప్లోడ్ చేయాల్సిన పరిస్థితి ఉన్నాయో దాంట్లో ఫినాన్స్ దగ్గర నుంచి పెండింగ్ ఉంటే ఓకే, మీ ఎస్సీ సూపర్ చెకింగ్ చేయడానికి బోల్డ్ టైం ఉంది 1 మంత్ అంటే, దాని కానీ దాటి ఒక్క బిల్లు జిల్లాలో పెండింగ్ ఉండటానికి వీల్లేదు.